Hello all, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్గా గారెలు రౌండ్గా ఎలా రావాలో చూపించేస్తాను. అది కూడా మిక్సీలో గ్రైండ్ చేసినా కూడా
గ్రైండర్లో వేసిన పిండిలాగే పర్ఫెక్ట్గా వస్తాయి, సాఫ్ట్గా ప్లఫీగానా.
మరి ఈ వడా రెసిపీ కోసం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని సోక్ చేసుకోవాలి. నేను ఇక్కడ నల్ల మినపప్పు తీసుకున్నాను, అంటే బొత్తుపప్పును తీసుకొని సిక్స్ అవర్స్ దాకా నానబెట్టుకున్నాను. అదే నార్మల్ గుండ్లీ పప్పు అయితే ఫోర్ అవర్స్ దాకా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. ఎప్పుడైనా మినపప్పు కొంచెం త్వరగా నానిపోవాలి అనుకుంటే ఏదైనా ఒక నైఫ్ గానీ లేదా ఒక ఐరన్ రాడ్ గానీ వేస్తే త్వరగా నానిపోతుంది. ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న మినపప్పుని ఒక చిన్న మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి ఒక పచ్చిమిర్చి and salt and half tea glass water కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకోవడం కోసం చిన్న మిక్సీ గిన్నెనే తీసుకోవాలండి. పెద్ద గిన్నె తీసుకుంటే పప్పు సరిగ్గా నలగకుండా గింజలు గింజలుగా ఉండిపోద్ది. నెక్స్ట్ ఇలా సాఫ్ట్ గా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక స్పూన్ దాకా గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వని యాడ్ చేయడం వల్ల బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా వస్తాయి వడలన్నవి. గోధుమ రవ్వ ప్లేస్ లో బియ్యం పిండినైనా లేదా అటుకుల్ని గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ డైరెక్షన్ లోనే తిప్పుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది స్టిఫ్ గా అవుతుంది, పర్ఫెక్ట్ గా గారెలు వేయడానికి యూజ్ అవుతుంది. తొక్కుపప్పు కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. వెంటనే గారెలు వేసేసుకోవాలి, లేకపోతే ఆయిల్ పీల్చేస్తుంది అని చెప్పి. అదే నార్మల్ గుండ్లీ పప్పు అయితే ఇలా నూక కూడా వేయనవసరం లేదు. రిఫ్రిజిరేటర్ లో ఒక టూ టు ఫోర్ అవర్స్ పెట్టుకొని ఇలా వన్ డైరెక్షన్ లో కలుపుకుంటే పిండి అనేది స్టిఫ్ గా అయిపోతుంది. లేదా మిక్సీలో వేసుకుంటున్న పిండి కాబట్టి నైటే బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని రిఫ్రిజిరేటర్ లో పెట్టుకొని మార్నింగ్ లేసి బ్రేక్ఫాస్ట్ లోకైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వడా బ్యాటర్ లోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను. అండ్ ఇక్కడ సాల్ట్ ని కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ప్లెయిన్ వడల కన్నా ఉల్లి వడలే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకే నేను ఇక్కడ ఉల్లిపాయలు యాడ్ చేసి వేస్తున్నాను. మీరు కావాల్సి ఇవి స్కిప్ చేసి ప్లెయిన్ వడల కింద కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వడలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ టూ మెథడ్స్ లో వేస్తున్నాను. ఒకటి హ్యాండ్ యూజ్ చేసి వేస్తున్నాను. ఈ మెథడ్ వచ్చేసి వడలు వేయడం బాగా అలవాటు ఉన్న వాళ్ళు వేస్తారు ఈ ప్రాసెస్ లో. సెకండ్ మెథడ్ వచ్చేసి ఏదైనా ఒక పాలిథిన్ కవర్ అంటే పాల్ ప్యాకెట్ కవర్ గానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ గానీ యూజ్ చేసి వేయవచ్చు వడల్ని. అలా చేసినా కూడా వడలు బాగా రౌండ్ గా వస్తాయి. ఈ వడల్ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకొని బోత్ సైడ్స్ ఇలా ఫ్లిప్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే వడలు బయట క్రిస్పీగా అయిపోతాయి కానీ లోపల అస్సలు ఉడకవు. సో చూసుకొని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకొని వడలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వడల్ని ఇలా బాగా స్ట్రైన్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో మెథడ్ లో వడలు ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. నేను ఇక్కడ టీ స్ట్రైనర్ తో కూడా వడలు వేస్తున్నాను చూడండి. టీ స్ట్రైనర్ కి కొంచెం వాటర్ అప్లై చేసుకొని అండ్ మన చేతిని కూడా కొంచెం వాటర్ తో తడుపుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ గా అద్దుకొని స్ట్రైనర్ తో వేసుకోవడమే. స్ట్రైనర్ మీద పిండిని మరీ గట్టిగా అప్లై చేసేయద్దండి, అప్పుడు సరిగ్గా రావు వడలన్నవి. ఇలా టీ స్ట్రైనర్ ని యూజ్ చేసి వడలు వేయడం వల్ల బిగినర్స్ కి అండ్ బ్యాచిలర్స్ కి కూడా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు ఆయిల్ లో డైరెక్ట్ గా వడలు వేయడం భయం అనుకుంటే ఇలా టీ స్ట్రైనర్ ని యూజ్ చేసి వేయండి, చాలా సింపుల్ గా అయిపోతాయి, వడలు రౌండ్ గా కూడా వస్తాయి. లేదా ఇక్కడ నేను వడలు తీయడానికి యూజ్ చేస్తున్న స్ట్రైనర్ తో అయినా వేసుకోవచ్చు వడలు. మీకు ఏది సింపుల్ ప్రాసెస్ అనుకుంటే అలా ఆ మెథడ్ లో వేసుకోవచ్చు.
వడల్ని. చూసారు కదా, ఇక్కడ వీడియోలో ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు అండ్ చాలా ప్లఫీగా కూడా వచ్చాయి. లోపల కూడా బాగా కుక్ అయ్యింది. నేను ఇక్కడ ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి వడలు అన్నవి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు ఈ వడలు. బ్యాచిలర్స్ అయినా లేదా ఎవరి దగ్గరైనా గ్రైండర్ లేకపోయినా సరే ఇలా మిక్సీని యూస్ చేసి సింపుల్ గా వడల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వడలు మార్నింగ్ టిఫిన్ లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్ లోకైనా విత్ చట్నీ లేదా చికెన్ గ్రేవీతో సర్వ్ చేసుకొని తిని చూడండి, టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.